చంద్రబాబు నాయుడు మీటింగ్ తర్వాత ఒక వైఎస్ఆర్సిపి పార్టీ కాపు నాయకుడిగా మీ యొక్క అసలు అక్కడ జరిగిన సంబంధించిన వ్యవహారం మీద మీ యొక్క వాణి ఏంటి?
అందరికీ ముందుగా ఇక్కడ బెజవాడ టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నా పేరు చింతా శ్రీనివాసరావు అండి. ఎన్టీఆర్ జిల్లా కాపు వెల్ఫేర్ అధ్యక్షుడు అండి. ఈ రోజున నేను మీడియా ముందు రావడానికి కారణం ఒకటే ఒక కారణం అండి, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టారు. కాపుల్లో ఒక ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి జనసేవకులందరినీ కూడా రెచ్చగొట్టి వాళ్ళని ఉత్తేజపరిచి ఇతని మాటలతో వాళ్ళందరూ ఆకట్టుకొని పాపం జనసైనికులందరూ అతని వెంట 10 సంవత్సరాల నుంచి అండి తిరుగుతూనే ఉన్నారు. ఏ రోజు కూడా అతను కాపుల కోసం ప్రయత్నించిన సందర్భాలు కూడా కనబడలా. మీరు చూసినట్లయితే ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం. 30-35 సంవత్సరాల నుంచి నేను నాకు ఓటాకు వచ్చిన దగ్గర నుంచి నేను రాజకీయాల్లో నేను తిరుగుతున్నానండి. చాలామంది నాయకుల్ని నేను చూశాను, కానీ ఇలాంటి నాయకుడిని మాత్రం మాట మీద నిలకడలేని నాయకుడిని అది మా కాపుల్లో చూడటం అనేది నాకు చాలా బాధాకరంగా అనిపించిందండి. అందుకే నేను ఈరోజు నేను రావడానికి కారణం. తాడేపల్లి గూడెంలో నిన్న మీటింగ్ పెట్టారండి, జెండా సభ అంట. అసలు ఆ సభకు అసలు ఏ జెండానే లేదు ఆ సభకి. అలాంటిది ఇది జెండా సభ. కనీసం పైన 150 మంది నుంచి 200 మంది దాకా ఉంటారండి. స్టేజీ కింద వచ్చి 1,00,000 మంది పైన ఉంటారు అనుకుంటా. కనీసం మినిమం ఒక్క నాయకుడు కూడా వాళ్ళ ఎజెండా ఏంటని కానీ, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయని కానీ, వాళ్ళు పెట్టే పథకాలు కానీ, వాళ్ళు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తామని కానీ, ఈ విధంగా మేము ఓట్లు అడుగుతామని కానీ ఎవరూ చెప్పలా. పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. ఇక ఈయన పవన్ కళ్యాణ్ గారు వచ్చాక చెప్పడం బిగిన్ చేశారండి. అసలు ఏమనుకుంటున్నారు అసలు అది ఆ సభని? మీరు ఎవరికైనా మీరు వార్నింగ్లు ఇస్తా పెట్టారా? జెండా సభ, జెండాలు మార్చుకుంటాం ఇవన్నీ చేస్తున్నారు, ఓకే. సభ మీరు ఎందుకు పెట్టారండి? పవన్ కళ్యాణ్ గారు సూటిగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. కాపులను ఉద్దేశించి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారండి? ఏం చేశారు చెప్పండి మీరు? జన సైనికులందరూ అక్కడ ఉద్రేకం పొందాలా? రక్తం అంట మరిగిపోవాలా? వీర మహిళలందరూ అంటే కత్తులు పెట్టుకుని బయలుదేరాలా? జగన్మోహన్ రెడ్డి గారిని అంట కొడితేరంట కుంభస్థలం అంట, ఇంతింతే ఒకటింత ఏంటంటే డైలాగులు దేనికోసం పెట్టారండి మీరు మహాసభ? అసలు నాకు అర్థం కావట్లే సభ. అసలు ఇది ఎంత దారుణమైన వైఖరి అంటే, నా రాజకీయ చరిత్రలో నేను చాలా మంది నాయకులు చూసా, కానీ మీలాంటి నాయకుడు నేను చూడలేదండి. కాపులను మోసం చేస్తున్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు, కాపులు మోసం చేస్తున్నారు మీరు. మహాగణుడు మన vangaveeti మోహన్ రంగా గారు కులాలకి మతాలకి అతీతం అండి ఆయన, మన రంగా గారు. కానీ ఆయన ఒక కాపు నాయకుడే. కానీ ఆయన దగ్గరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కులాలకి అతీతంగా ఉండేవాళ్ళు అండి ఆయన దగ్గర. మీరు కూడా రంగా గారి దగ్గరికి వెళ్ళారు, రంగా గారు నేను చూశాను, రంగా గారికి నేను టీ ఇచ్చానని చెప్పారు మీరు. మరి అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ మరి మీకు రంగా గారు ఆశయాలు అసలు ఏమైపోయినాయండి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఈయన అనమాట ముద్రగడ పద్మనాభం గారు. ముద్రగడ పద్మనాభం గారు కూడా రంగా గారి తోటోళ్ళు. ఆయన చక్కగా ఆయన్ని టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు వాళ్ళని చెప్పి బాధపడ్డాడండి. అవన్నీ మీకు తెలుసు ఆ సంఘటనలు. అక్కడ దాకా ఎందుకంటే హరిరామ జోగయ్య గారు అండి, హరిరామ జోగయ్య గారు నిన్నటి దాకా మీకు పార్టీ వెన్నుముక మన కాపులందరికీ, ఓకేనా? సోర్స్ అంటే మేము వైసీపీలో ఉన్నాం అనుకోండి, మేము ఫస్ట్ కాంగ్రెస్, నెక్స్ట్ మేము వైసీపీ.
అది అంతా అది వేరే విషయం. హరిరామ జోగయ్య గారికి ఏం చేశారండి మీరు? అసలు ఆయన మాటకు అసలు మీరు అసలు విలువిస్తారండి? సలహాలు సూచనలు మీకు ఇవ్వకూడదా? మీకు నచ్చిన వారు మీరు చేస్తారా? అంటే మీరు అక్కడ చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్టే మీరు చదువుతారు, అంతేగాని మీకంత స్థాయి నాయకులు కానీ మహిళా నాయకురాళ్ళు కానీ ఏంటి వీళ్ళందరి మాట మీరు చెప్పిందే వినాలా? ఏంటంటే మీరు ప్రశ్నించేది నాకు అర్థం కావట్లా. మీరు అసలు ఏమనుకుని పార్టీ పెట్టారండి మీరు? కాపులంతా ఏకం కండా ఎక్కడ ఏకమవుతారండి? నిన్నటితో తేటతెల్లం అయిపోయిందండి. కాపులందరూ కూడా ఒక క్లారిటీ వచ్చింది. చంద్రబాబు నాయుడు అనుకుంటే చంద్రబాబు నాయుడు బాబులాగా ఉన్నాడు ఈయన, ఏంటి ఈయన అసలు ఈయన మామూలు మోసం చేయట్లేదు మనకి, కాబట్టి మనకి ఇంకా మనం నమ్మే పరిస్థితి లేరు మిమ్మల్ని. కాపులందరూ కూడా ఆలోచించుకుంటున్నారండి. మీ దగ్గర పనిచేసిన కాపు సోదరుడే 2 సంవత్సరాల క్రితం అనుకుంటా ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళ మదరు అతను కూడా మీ దగ్గర పనిచేస్తే వాళ్ళ మీరు కనీసం 10 నిమిషాలు కూడా ఎంట్రీ ఇవ్వలేదంటండి. పాప మన ఫ్యామిలీ మొత్తం బయటకు వచ్చేసారండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన హక్కును చేర్చుకున్నాడు ఆయన. నిన్న హరిరామ జోగయ్య గారి కొడుకు ఆయన వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారండి. 6 సంవత్సరాలు మీ పార్టీ కోసం కష్టపడితే మీరు అతనికి 30 నిమిషాలు టైం ఇచ్చారంట మాట్లాడటానికి. సార్ మీరు అంత బిజీ అండి. మీరు పార్టీ పెట్టిన నాయకుడు కార్యకర్తలతో కానీ, మామూలుగా డివిజన్ స్థాయి నాయకులు అంటే వదిలేండి, స్టేట్ నాయకులతో కానీ మామూలు జిల్లా నాయకులతో కానీ కూర్చొని మాట్లాడే ఖాళీ లేనప్పుడు మీకెందుకు సార్ పార్టీలు? నాకు అర్థం కావట్లా. మీరు మామూలుగా జనసేనకి మీరు అక్కడ పిఏ అయిపోండి సార్, janasena పార్టీ తీసేసి సిపిఎన్ పిఎన్ పెట్టుకోండి. మీరు చంద్రబాబు నాయుడు గారికి మీరు అక్కడ పర్సనల్గా ఉండండి, సరిపోద్ది. నేను ఇంత ఆవేదనతో నేను ఏ రోజు మాట్లాడలేదండి. కాపు సోదరులందరూ బాధపడుతున్నారు సార్. చాలామంది అప్పులు అయిపోయి వడ్డీలు తెచ్చుకొని ఏం చేయలేదు తెలియని పరిస్థితిలో కాపు సోదరులు జన సైనికులందరూ రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళందరికీ సమాధానం ఏం చెప్తారండి? మీరు నన్ను నమ్మండి. 10 సంవత్సరాల నుంచి మీరు నమ్ముతూనే మిమ్మల్ని 10 సంవత్సరాలు మిమ్మల్ని నమ్మే మీ వెనక తిరిగి ఏం చేయాలో అర్థం కావట్లేదండి. చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు పనిచేస్తున్నారన్న సంగతి అందరికీ తేటతెల్లం అయిపోయింది. మీ మాయ మాటలకు ఎవరు నమ్మరు. కాపు సోదరులందరికీ కూడా నేను దయచేసి నేను 2 చేతులు దండం పెట్టి మరీ నేను చెప్పుకుంటున్నానండి. కాపు సోదరులందరూ కూడా ఇప్పుడైనా సరే మీరే తెలివి తెచ్చుకొని ఇలాంటి మాయ మాటలు మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి సార్. ఒక్కసారి కులాలకి మతాలకి అతీతం అండి. ఆయనకి కాపా, నువ్వు రెడ్డా, నువ్వు కమ్మ, నువ్వు ఎస్సీయా, నువ్వు ఎస్టీయా, నువ్వు బీసీయా, ఈ లేవండి ఆయనకి. ప్రతి ఒక్కరింట్లో కూడా పథకం వెళ్ళాలన్నాడు ఆయన. ఇప్పుడు చూడండి సార్, మనకు వచ్చి మీరు ఏపీలో హాస్పిటల్సే కానీ, స్కూల్సే కానీ, రోడ్లే కానీ, పథకాలే కానీ, మన కృష్ణానదికి అక్కడ కాంపౌండ్ వాళ్ళే కానీ, మీరు అక్కడ ఉద్దానం వెళ్ళి మీరు అక్కడ కిడ్నీల బాధితులు ఉన్నారని మీరు తెలియపరిచారా? ఉద్దానంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడ హాస్పిటల్ ప్రవేశపెట్టారు చూడండి ఓపెనింగ్. ఇలాంటి అన్ని ప్రాజెక్టులన్నీ చేసుకుంటూ వస్తుంటే మీరు చంద్రబాబు నాయుడు గారిని కాపాడటానికి, అమరావతిలో ఉన్న భూమిని కాపాడటానికి మీరు వాళ్ళందరూ వాళ్ళు అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకుంటానికి ఆయన మీరు కొమ్ము కాస్తారా? అమరావతిలో పేద ప్రజలకు ఇల్లులు ఇస్తే ఆ ఇల్లులు కూడా తీసుకెళ్లి మీరు 1951 కేసులు పెట్టారు దాని మీద.
ఒక్క పేదవారు కూడా ఇల్లు రాకుండా చేస్తారా? అంటే పేదవాడు ఎప్పుడు అక్కడ తుప్పలు ఉండాలండి, ఎక్కడో ఇచ్చిన ఇళ్ళలు ఉండాలా? ఏ వాడు మళ్ళా అంటే వాళ్ళ మధ్యలో ఆడు ఉంటాకి లేదా? కానీ మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు, మేము కూడా ఫస్ట్ ఏమనుకున్నామండి, ఒక మంచి నాయకుడు వచ్చాడులే అని అనుకున్నాం. కానీ మీరింత దిగజారుడు రాజకీయాలు చేస్తారని, నమ్మిచ్చి మోసం చేస్తారని కాపుల్ని ఎవరు అనుకోలేదండి. దయచేసి మీరు ఇలాంటి వైఖరి మీరు మానుకోండి. ఏమంటే సీట్ల గురించి ఏంటంటే చెప్పారు మీరు, 24 సీట్ల, మరి ఎంత సిగ్గుచేటండి. మీ వెనక ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది తిరిగారండి. వారందరినీ మీరు, వాళ్ళకి మీరు సమాధానం ఏం చెప్తారు నాకు అర్థం కావట్లా. అసలు కాపులకి మీరు సమాధానం ఏం చెప్తారు? ఇక మీరు వేరే కులాలకి ఇక మీరు చెప్పలేరులేండి, ఎందుకంటే మీ వల్ల అవ్వదు. నిన్నేమంటారండి మీరు మీటింగ్లో, బూత్ కమిటీలు వేయాలన్నా భోజనాలు పెట్టాలన్నా డబ్బులు లేవా? మరి 10 సంవత్సరాల నుంచి మీకు ఎప్పుడు తెలిసిందండి డబ్బులు లేవని? చంద్రబాబు నాయుడుతో మీరు కొమ్మక్క అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు మీరు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత అప్పుడు తెలిసిందండి మీకు డబ్బులు లేవని. మరి డబ్బులు లేవని సంగతి మరి మీరు 10 సంవత్సరాల క్రితం చెప్తే ఎవరికాళ్ళు ఉద్దేశాలు తీసుకొని ఎవరికాళ్ళు నిర్ణయాలు తీసుకున్నాళ్ళు కదండి. పవన్ కళ్యాణ్ గారు చేతకాని మాటలు, మీరు మభ్యపెట్టే మాటలు ఇంకా మానుకొని మీ ఒక్క నిజ స్వరూపం మన బయటపడిపోయింది. ఎంతసేపు జగన్ పోవాలి, జగన్ పోవాలి, జగన్ పోవాలి. మీకు భయం ఉంది కాబట్టి మీరు గట్టిగా అరుస్తారండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నిజాలు కాబట్టి ఆయన నిదానంగా ఉంటాడు. మీలాంటి వాళ్ళు ఎంతమంది అరుచుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు మీరేం చేయలేరు. మనలాంటి నాయకులు కాదండి డిసైడ్ చేయాల్సింది ప్రజలు. ప్రజలు గుండెల్లో ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా అతను ఒక అడుగేస్తే ఇతను 4 అడుగులు ముందుకేస్తానని చెప్పి ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడితే జగను నువ్వుపో, జగను నువ్వుపో, ఏం చేస్తారండి చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి? ఇంకా చంద్రబాబు నాయుడు గారి సినిమా అయిపోయింది, ఇంకా సైకిల్ పనిచేయదు. ఆ సంగతి తెలిసే మిమ్మల్ని దగ్గర పెట్టుకున్నాడు. పోనీ మీరు మీకు సగం మాకు సగం అని సీట్లు అడుగుతారేమో అని చెప్పి అందరూ అనుకున్నారు. మినిమం పోనీ ఒక 50-60 అడుగుతారు అనుకున్నారు అందరూ.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చాలా సీనియర్ పార్టీ. జనసేన గత ఎన్నికల్లో ఒక్క టికెట్ కూడా రాలేదు. అంటే ఒకటి వచ్చింది కానీ అది కూడా వైసీపీకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనకి 50-50 ఇచ్చే ఛాన్స్ అసలు ఏ పార్టీకి ఉండదు కదా, అలా ఎందుకు ఆలోచించట్లేదు మీరు?
ఓకే, మీరు చెప్పింది కరెక్టే. పోనీ 50-50 అవసరం లేదండి. పోనీ ఒక 50 సీట్లు ఇవ్వచ్చు కదా. 175లో పోనీ 50 సీట్లు ఇవ్వచ్చు కదా. నిన్ను నమ్ముకుని అక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరి కోసం నువ్వు ఫైట్ చేయాలి కదా. వీళ్ళందరూ ప్రశ్నిస్తావు, నువ్వు కాపులు ప్రశ్నిస్తావు, నీకు దగ్గర ఉన్న జన సైనికులు ప్రశ్నిస్తావు, కానీ చంద్రబాబు నాయుడిని నువ్వెందుకు ప్రశ్నించలేవు? అలాంటప్పుడు నీకు ఇంకా నేమ్ రావాలంటే సింగిల్గానే పోటీ చేస్తే సానుభూతి వస్తుంది కదా, మీకు సానుభూతి ఓట్లైనా పడతాయి కదా. ఆల్రెడీ మీకు ఆడ 2% 3% వచ్చింది. ఈసారి మీకు ఇంకో శాతం పెరిగింది. మీరు ఒకటే గుర్తుపెట్టుకునే సందర్భంగా నేను చెప్తున్నానండి, ఇద్దరికి కలిపి చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారికిను పవన్ కళ్యాణ్ గారికి ఓటింగ్ చీలకూడదు చీలకూడదు అంటారు. అస్సలు చీలదండి. మీకు వచ్చిన షేరింగ్ మీకు అలాగే ఉంటుంది, ఆయనకు వచ్చిన 23 అలాగే ఉంటుంది, మీకు వచ్చిన 1 అలాగే ఉంటుందండి. కాకపోతే ఇంకా ఓటు మీకు చీలుద్ది. మాకు వచ్చి 150 అలాగుంటే ఇంకా మేము పెంచుకుంటాం, కానీ 170 దిశగా మీలాంటి మాటలు మేము మాట్లాడతాం. కానీ రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారండి మీరు స్టేజ్ మీద.
చంద్రబాబు నాయుడు గారికి 70 సంవత్సరాల వయసు వచ్చింది, మాట్లాడితే జగన్ పోవాలి, జగన్ పోవాలి, సైకో పోవాలి, ఇవండి మాట్లాడి రెచ్చగొడుతున్నారండి మీరు కార్యకర్తలని, నాయకుల్ని. నిజం చెప్తున్నా, ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచే గొడవలు కానీ, అరుపులు కానీ, ద్వేషాలు కానీ బిగినేయండి. నిజం చెప్తున్నాను నేను, కాపుల్ని నాశనం చేస్తానికి పుట్టినట్టున్నారు మీరు. ఇలాంటి వైఖరి మీరు మానుకోండి పవన్ కళ్యాణ్ గారు, దయచేసి. మీకు నేను సవనీయంగా చెప్పుకుంటున్నాను, నేను చేస్తే జెన్యునిటీ రాజకీయాలు చేయండి, లేదంటే మానుకోండి అంతే.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పద్దాక నలుగురు పెళ్ళాలు నలుగురు పెళ్ళాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో మాట్లాడుతున్న దానికి ఆయన కౌంటర్గా నాలుగో పెళ్ళం జగన్ అని మాట్లాడారు. అంటే ఆయనకి ఇప్పుడున్న పరిస్థితి రాష్ట్రంలో అందరికీ తెలుసు, మూడో భార్య ఉందని. కానీ ఆయన ప్రతిసారి నలుగురు పెళ్ళాలు నలుగురు పెళ్ళాలు అనడంతో ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమంటే ఇప్పుడు కామన్గా ఎవరో లేనిది ఎవరో చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి అంటున్నారండి అయ్యి? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు చాలా దారుణమైన మాటలు మాట్లాడుతుంటే అతను కూడా 2-3 సందర్భాలు అన్నాడు. కానీ మీరు ఒప్పుకున్నారు కదండి ఒకసారి స్టేజ్ మీద మీ జన సైనికుల ముందే మీరు ఒక మీటింగ్లో రాజమండ్రి సభలో, అవునయ్యా నాకు కుదరలేదురా, నేను వదిలేశాను, ఏం చేయాలి, ఇద్దరికి విడాకులు ఇచ్చాను, మూడాము చేసుకున్నాను, ఇప్పుడు ఏం చేయండి నేను, వాళ్ళ బాధ నీకంటే నువ్వే చెప్పావు. ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు, నా నాలుగో పెళ్ళం రాజజగన్ నువ్వే అంటున్నావా? నీ నాలుగో భార్య నీ పక్కనే మనోహర్ వేసుకొని తిరుగుతున్నావు నువ్వు, అది అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబే అంటాడు ఒకసారి నిన్ను, మళ్ళీ చెప్తున్నా నీకు, చంద్రబాబు నాయుడు సంగతి నీకు ఇంకా పూర్తిగా తెలియదు, అవసరానికి వాడుకొని నిన్ను కూడా కనబడినవాడు, ఇది మాత్రం తెలుసుకోవాలి. కాపు సోదరులు అందరూ కూడా తెలుసుకున్నారు. అందుకని అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైపే చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. పోయినసారి కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారు మీరు ఛాలెంజ్ చేశారు తెలుసా, గుర్తుందండి మీకు? 2014-19లో నేనుండగా జగన్ నువ్వెప్పుడు సీఎం కాలేవు, ఇది రాసుకో అన్నారు మీరు. ఏమైందండి? ఇదైనా గబ్బర్ సింగ్ సినిమా అండి, సాంబార్ రాసుకో అంటాకి. జగన్మోహన్ రెడ్డి గారు 150 సీట్లతో సమాధానం చెప్పారు. మొన్న కూడా చెప్తున్నారు మీరు, మీరు గెలిస్తే నా పేరు పవన్ కళ్యాణే కాదు. ఎందుకంటే ప్రగల్భాలు పలుకుతారు మీరు. 24 సీట్లు వచ్చినాయని చెప్పామో, 24 సీట్ల గురించి రాసుకొచ్చారు రెండు స్క్రిప్ట్. మీరు అది చూసి చదువుతున్నారండి. మరి దారుణం అయిపోయిందండి నిజంగా. రాజకీయ చరిత్రలో మా ఊహ వచ్చిన తర్వాత ఇలాంటి రాజకీయాలు మేము ఎప్పుడు చూడాల.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోటీలో ఉన్న పరిస్థితి సంగతి తెలిసిందే. కానీ జనసేన పార్టీలో ఉన్న చాలా మంది వరకు వారి దగ్గర బలంగా ఉన్న వ్యక్తులను ఎన్నికల్లో దించాలని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. దాని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఏమంటే ఇప్పుడు అభ్యర్థులు వాళ్ళు బలంగా ఉన్నారా లేదా అనేది కాదు, ముందు అసలు ఈయన అసలు ఏమని పెట్టారండి పార్టీ, అసలు కరప్షన్ లేని ప్రభుత్వాన్ని తీసుకొస్తానని చెప్పారు ఆయన. కరప్షన్ ఉండకూడదు, లంచం ఉండకూడదు. ఒక మీటింగ్లో మీరు చూసారు లేదు, రాజమండ్రికి యువతరం ఉంటా భీమవరం అనుకుంటాం మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసేసుకోండి, వైసీపీ వాళ్ళ దగ్గర ఓటు మాత్రం జనసేనకి వేసేయండి అంట. ఏంటండి అది? మరి ఎంత దారుణమైన రాజకీయాలు అండి అసలు. సందుల్లో అసలు మా ఏరియాలో ఇప్పుడు ఇక్కడ కార్పొరేటర్ మాట్లాడే మాటలు కూడా మాట్లాడట్లా. మరి మీరు అసలు మీరు పార్టీకి అధినేత ఎలా అయ్యారో నాకు అర్థం కావట్లా. ఏ విధంగా మీరు అసలు పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు నాకు తెలియట్లా. మీకులో పార్టీకి సత్తా ఉందని చాలా మంది వస్తున్నారు మీ దగ్గరికి, వాళ్ళకి ఇచ్చి చూడండి టికెట్లు. అంతేగాని బూత్ కమిటీలకి డబ్బులు లేవు మన దగ్గర, ఏంటి భోజనాలకి డబ్బులు లేవు మన దగ్గర, సీఎం పదవిని ఆశించడం మనం కరెక్టా? ఎప్పుడు కల వచ్చిందండి మీకు నైట్ పూట? చంద్రబాబు నాయుడు ఏమైనా కళ్ళకు వచ్చి చెప్పాడండి మీకు? మొన్న చెప్పారు స్టేజీ మీద మీరు. ఆ దెబ్బతోనే అందరికీ కూడా కోసాలు కదిలిపోయినాయండి. కాపు సోదరులు అందరూ కూడా ఆలోచిస్తున్నారు ఒకే ఒకటి, మాయ మాటలు చెప్పేవాడు మనకు అవసరమా? నికాసుగా నిక్కచ్చిగా ఒకే మాట మీద ఉన్నాడు, ఒకటే జెండా, మీలాగా 10 జెండాలు కలుపుకుంటలా, 10 మాటలు మాట్లాడతలా, ఓటు వేసినా వెయ్యిపోయినా. ఒకటి చెప్పండి, మీ ఇద్దరు కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి మీరు అసలు ఓటు ఎలా అడుగుతారు చెప్పండి? ఓటు అడిగే విధానం చెప్తారండి మీరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటేనండి దమ్మున్న నాయకుడు కాబట్టి మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పే నాయకుడిని ఎవరైనా చూసారా? ప్రపంచ చరిత్రలోనే లేరండి. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఓటం ఖాయమని మీకు తెలుసు, అందుకే మీరు బలంగా అరుస్తున్నారు. మీరు అసలు మీరు సభలు పెట్టేదే జగన్మోహన్ రెడ్డి గారిని తిడటానికి. మీ తిట్లన్నీ ఆయనకి ఆశీర్వాదాలే, ఆయనకి ప్రజలందరూ ఉన్నారండి. మీలాంటి నాయకులతో పనిలేదు ఆయన.
ఇప్పుడు రాష్ట్రంలో కాపులంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూస్తున్నారని మీరు బలంగా చెప్తున్నారా? అంటే ప్రస్తుతం పవన్ కళ్యాణ్, చంద్రబాబు గతంలో అంటే 2019కి ముందు వీళ్ళిద్దరు కలయిక నేపథ్యంలో ఒకసారి విజయం సాధించడం జరిగింది, మీకు తెలుసు దానికి సంబంధించి. ఈసారి కూడా అదే ప్రభావం కనిపించి janasena టీడీపీ కలయికతో ఏమన్నా కాపులు
లోన్ వేశారు అనగానే పార్టీ సగం చచ్చిపోయింది, మీరు చూసారా లేదు? అసలు పార్టీ పగ్గాలు చేపట్టే నాయకుడే లేడండి మొన్నటిదాకా కూడా, అధోగతి పాలైపోయింది. అర్థమైందా మీకు? ఈ నారా లోకేష్ అతను హ్యాండిల్ చేయలేడని సంగతి అందరూ తెలుసు, బాలకృష్ణ గారి సంగతి మీకు తెలుసు. ఎన్టీఆర్ కుటుంబంలో ఎవరున్నారు చెప్పండి? అసలు ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు అంటే మామూలు విషయం అండి, ఒక ఆయన పార్టీ అధినేత. ఆయన ఉన్నప్పుడు అసలు రాష్ట్రం అసలు ఎలా ఉండేదంటే నిజంగా పార్టీలకు అతీతమైన కూడా మహానుభావుడు ఆయన. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని చూసాం మేము, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం మేము. ఇలాంటి మాయ మాటలు, ఇలాంటి బూటకపు మాటలు, అవకాశవాదులు అండి వీళ్ళందరూ. జగన్ దిగిపోవడానికంటే ఏమైనా చేస్తారంట, అంతేగాని అసలు వీళ్ళు ఏం చేస్తారో చెప్పట్లేదు. ముందు మీరు అసలు గమనించారు లేదు, నాకు అర్థం కావట్లా. ప్రజలకి మీరు ఏ విధంగా ఉపయోగపడతారో చెప్పండి. అవి చెప్పరు, కానీ జగన్ దిగిపోవాలి. ఎందుకు దిగిపోవాలి? ప్రజలు చెప్తారు. టీడీపీ గెలిచే సమస్య లేదు ఎక్కడైనా సరే, మీరు గుర్తుపెట్టుకోండి.
అదే ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది. ఈసారి 2024 ఎన్నికలకు సంబంధించి అందరికీ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాపు సోదరులు కొంతమంది ఉన్నారు, మాజీ మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు. వారందరికీ కూడా టికెట్ ఇచ్చే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో లేదు. ప్రస్తుతం <clears throat> వాళ్ళని మార్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకని కాపు సోదరులను కొంచెం పక్కన పెట్టినట్టుగా ప్రస్తుతం అనిపిస్తుంది. దాని మీద అసలు మీ సమాధానం ఏంటి?
కాపు సోదరులను పక్కన పెట్టారా? ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు బీసీలను పక్కన పెట్టారా? ఓసీలను పక్కన పెట్టారా? లేదండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా సరే ఒకటి, ఆయనకి పనిచేసే నాయకుడు కావాలి, ఆయనకి ప్రజల కోసం కష్టపడే నాయకుడు కావాలి. ఆయన సర్వే ప్రకారం అక్కడ ఆయనకి బలం ఉందా లేదా, ఎందుకంటే వైసీపీ గెలుపు తీసుకు ఆయన ఆలోచిస్తారు. కానీ ఆయన అక్కడ కాపులు ఉన్నారా, బీసీలు ఉన్నారా, ఓసీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా అవి చూడరండి. ఆయన ఒకటే గుర్తు, మా ఎజెండా ఒకటేనండి, ప్రజలకు మంచి జరుగుతుంది, ఇదే పరిపాలన ఇంకా మేము అందించాలని కోరుకుంటాం. కానీ మేము అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి మీరు గమనించారో లేదో, టీడీపీ వాళ్ళు సీట్లు ప్రకటించగానే కొన్ని కొన్ని ఏరియాల్లో షట్టర్లు మూసేసి పార్టీ ఆఫీసులు పగలగొట్టేసి బ్యానర్లు కూడా చింపేసిన సందర్భాలు ఉన్నాయి. ఏపీ మొత్తం అల్లకొల్లాలం అయిపోతుంది. వాళ్ళు ఓపెన్ చేసిన 99 సీట్లకే, దాంట్లో janasena కూడా 5 ఓపెన్ చేసింది. దానికి కూడా చూడండి ఎంతమంది రాజీనామాలు చేశారు. మరి మా వైసీపీలో సీట్లనే మార్పులు చేర్పులనే అన్ని కామన్ అండి అయ్యి. ఎందుకంటే అక్కడ సామాజిక వర్గం బట్టి అక్కడ ఎవరైతే అక్కడ బలంగా ఉన్నారో నాయకులు, ఆ సామాజిక వర్గం బట్టి దానికి సీట్లు ఇవ్వాల్సిన వాస్తవం అది అందరికీ అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మార్పులు చేర్పులు అనేవి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క నాయకుడితో కూడా సంప్రదించి తీసుకుంటారు. కానీ అతను సొంతంగా ఈయనలాగా అతను సొంతగా నిర్ణయం తీసుకోరండి ఆయన.
ఇప్పుడు కాపు సోదరులందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారని బలంగా చెప్పగలరా?
ఖచ్చితంగా చెప్పగలండి నేను. అది నిన్నటితో మాకు కూడా అర్థమైపోయింది, క్లారిటీ వచ్చింది మాకు కూడా. మేము కూడా మొన్నటిదాకా కొంచెం మాకు కూడా డౌట్ ఉండేది, అరే పెద్ద పెద్ద సీనియర్ నాయకులందరూ అటే ఉన్నారే, పవన్ కళ్యాణ్ గారు మాయ మాటలు వింటున్నారే ఎలాగ అనుకున్నాం మేము. నిన్న అతను మాట్లాడిన మాటలకి తాడేపల్లిగూడెంలో కాపు సోదరులందరూ కూడా ఆలోచించుకుంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇతను నిలకడ లేని వ్యక్తి, స్టాండర్డ్ లేని వ్యక్తి. ఎవడన్నా అసలు అంతమంది ముందు అన్ని లక్షల ముందు అసలు అలా పూనకం వచ్చినట్టు ఊగిపోతారండి? కొట్టేయాలా, మడత మంచాలా, మడత మంచాలు పడుకు పెడతాడా, కుర్చీలా? ఏమండి ఇలా ఉన్నా ఇక్కడ వీళ్ళు లాడ్జ్ పెట్టారు ఏంటండి వీళ్ళు? ఇది మామూలుగా డీలక్స్ లాడ్జ్ పెట్టేవాళ్ళు మాట్లాడే మాటలు అయ్యి. డీలక్స్ లాడ్జ్లో ఉంటాయి కుర్చీలు, మడత మంచాలు. ఏంటంటే ఆ మాటలు అయ్యి చండాలంగా అసలు రాజకీయాలు అసలు పనికొచ్చే మాటలు అయ్యి. నిన్ను ఓడిస్తాం జగన్, ఇది బాగుంటది, నీకన్నా పథకాలు ఎక్కువ పెడతాం, నీకన్నా మేము ఎక్కువ మేము ప్రజలకు మేము సంక్షేమం ఇస్తాం, ఇది బాగుంటది. కానీ అసలు సబ్జెక్ట్ లేదండి, సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా అనవసరం, ప్రజల బుద్ధి చెప్తారు.
Okay okay, thank you, thank you. మా btv ఆఫీస్కి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మన అతను కూడా పిలిపిస్తున్నా, కాపు నాయకుడు.